Hi friends, welcome to Gully King Suhanth channel. ఎట్లా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ ముచ్చట ఏంటంటే మేము ఈరోజు గణేష్ నిమజ్జనం చేస్తున్నాము. అట్లాగే పక్క గల్లీలో మా ఫ్రెండ్ వాళ్ళ గణేష్ ఉంటే చూడడానికి వచ్చాము. సాయంత్రము మా గణేష్ నిమజ్జనం చేయాలి కదా, అందుకే నేను ఫుల్ బిజీగా ఉంటే మా దోస్తు గాడు డెకరేషన్ బాగుందన్న ఒకసారి చూసి వెళ్ళన్నా అంటే నేను వచ్చినాడు ఇక్కడికి. మీరు కూడా చూడండి ఎట్లుందో, మస్తు ఉంది కదా. భలే బెటర్ మా దోస్తు గాళ్ళు. నిజంగానే లోపలికి వచ్చి చూస్తుంటే మొత్తం అసలు అడవి లాగుంది. నిజంగానే అడవిలోకి వచ్చామే ఏంటి మనము అన్నట్టుంది ఇక్కడ. చూసారే ఈ గణేష్ ఎంత బాగుందో. ఈ గణేషుని చూస్తుంటే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది. మీరు కూడా మొక్కండి, బాగా చదువు వస్తుంది మీకు కూడా. ఈ మర్రి ఓడలు డూప్లికేట్ కాదండి, రియలీ అంట. ఎక్కడి నుంచి తెచ్చారో ఏమో. నిజంగా ఈ డెకరేషన్ చేయడానికి చాలా కష్టపడి ఉంటారండి. అమ్మో, ఈ గణేష్ మాయలో పడి మా గణేష్ ఊరేగింపు మర్చిపోయాడు. పదండి పదండి.
గణేష్ పెట్టినాము, అట్లాగే ఉట్టి కూడా కొడుతున్నాము. ఇప్పుడు ఇంకా ధూమ్ ధామ్ మేము ఇంకా చాలా ఎంజాయ్ చేస్తాము. ఇప్పుడు డెకరేషన్ కూడా అట్లే చేస్తున్నారు బండికి.
ఇంకా ఇప్పుడు ఉట్టి కొట్టే టైం అయింది. ఇప్పుడు నేను నేనే కొడతాను ఉట్టి ఫస్ట్. ఇంక ఇక్కడ రచ్చ రచ్చే. అరే నీళ్లు మొహం మీద కొట్టకండ్రా, ముక్కులోకి నోట్లోకి వెళ్తున్నాయి.
అరే ఒక పని చేయండి రా, సబ్బు కూడా ఇచ్చేయండి, ఇక్కడే స్నానం చేసేస్తాను. అరే మొహం మీద కొట్టకండి రా అంటే మొహం మీద అదిగో అదిగో మళ్ళీ కొట్టేస్తున్నారు మొహం మీద. ఇక ఉట్టి కొట్టడం అయింది. ఇక మా డ్యాన్సులు షురు. వీళ్ళని చూడండి, భక్తితో ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు.
అరే దినేష్ అన్న ఏంది ఎవరితోనో గొడవ పడుతుండు? వదిలేసే దినేష్ అన్న. అరే ఆంటీ మీరు కానివ్వండి. అరే దినేష్ అన్న ఫామ్లోకి వచ్చిండు. అన్న ఏం డాన్స్ చేస్తున్నావు అన్న? అయ్యయ్ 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 అయ్యయ్. అరే విషయాన్న కూడా ఫామ్లోకి వచ్చిండు. అయ్యయ్ అయ్యయ్ అయ్యయ్. దినేష్ అన్న నువ్వు నుంచుని చూస్తావు. అయ్యయ్ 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 ఏయ్ దినేష్ అన్న, ఏ విషయాన్న కూడా వేసిండు. జై జిగ్గి చిక్కి జిగ్గి చిక్కి జిగ్గి చిక్కి జై అయ్యయ్. చూసారు కదా మా గలీలో గణేష్ ఎట్లా ఉంది, బాగుందా? ధూమ్ ధామ్. అరే ఆగన్నా. చూసారు కదా మా గలీలో గణేష్. ఇప్పుడు మేము నిమజ్జనంకి వెళ్తున్నాము. బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.